చిట్యాల మండల కేంద్రంలో టౌన్ అధ్యక్షులు గంగాధర్ రవీందర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 141వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం చిట్యాల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మూలా శంకర్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చిట్యాల మండల కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మూలా శంకర్ గౌడ్ మాట్లాడుతూ పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందించి ప్రజల హృదయాల్లో నిలిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ప్రజాపాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. అనంతరం మండల కేంద్రంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు తొలగించడమే కాక పథకాన్ని నిర్వీర్యం చేసే బీజేపీ ప్రభుత్వం కుట్రలకు నిరసనగా ధర్నా రాస్తారోకో చేపట్టారు.
కాంగ్రెస్ పార్టీ 140వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చిట్యాల మండల కేంద్రంలోని మండల పార్టీ ఈరోజు పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు గూడు గుడ్డ బస్సు నుండి ఎయిర్ బస్సు వరకు, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ చేసిన స్వాతంత్రం ఇచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేసిన పార్టీ. కావున ఈరోజు 141 పార్టీ సంవత్సరాల సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. జై కాంగ్రెస్.
ఈరోజు చిట్యాల మండల కాంగ్రెస్ పార్టీ తరఫుకెళ్ళి మరి 141వ జయంతి కార్యక్రమాన్ని మరి పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మరి జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అదే తరుణంలో జెండా ఆవిష్కరణ చేసి మరి 140 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావటానికి ఎంతో మంది మహానుభావుల కృషి ఫలితమే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. అందులో మన దేశాన్ని పరిపాలించినటువంటి ఇందిరాగాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మరి రాజీవ్ గాంధీ గారు, ఎంతోమంది మహనీయుల త్యాగ ఫలితమే ఈరోజు మనకు కాంగ్రెస్ పార్టీ మరి ఎంతో చరిత్ర కలిగినటువంటి పార్టీ. దానిని ఈరోజు 141వ సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి తరుణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి మరి బడుగు బలహీన వర్గాలను, అట్టడుగు వర్గాలను ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకువచ్చి ఈరోజు భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోక తప్పదు. మరి ఈరోజు మరి మా దేశమంతటా మరి ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకొనుచున్నటువంటి భాగంలోనే ఈరోజు చిట్యాల మండల కేంద్రంలో ఘనంగా ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకొనుచున్నాం.